హాయ్ ఎవ్రీవన్, బెంగళూరులో మేము బొటానికల్ గార్డెన్ చూసిన తర్వాత లంచ్ చేయడం కోసం మేము గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మాకు రేటింగ్ ఇది ఒకటి రెస్టారెంట్ మంచి చూపెట్టింది, దాబా అనమాట. సో మేము ఇది చూసుకుంటూ వచ్చినాము. దీని నేమ్ వచ్చి చుల్హా చౌకి దాబా అట ఇది. సో మేము ఇది 5th ఫ్లోర్లో ఉందన్నట్టు. చాలా కళాత్మకంగా ఉంది, నాకు చాలా నచ్చింది, బాగా నచ్చింది. ఫుడ్ కూడా సూపర్ ఉంది. నేను స్టాంప్ వేస్తున్నాను అనమాట, ఐఎస్ఎస్ స్టాంప్ నాది. ఇక్కడ నుంచి అట్లా స్టార్ట్ అయ్యింది చూడండి సిట్టింగ్, వీళ్ళంతా డిఫరెంట్ అన్నట్టు. ఇట్లా ఎంటర్ అయిన తర్వాత ఒకవేళ వెయిట్ చేయవలసి వస్తే కూడా ఇక్కడ అంతా వెయిటింగ్ అంతా వీళ్ళు ఇట్లనే పెట్టిర్రు. స్పైసీస్ అవి, వావ్, స్పైసీస్ కూడా వీళ్ళు డెకరేషన్ టైప్ చేసిండ్రు చూడండి.
ఇలాచి, లవంగ, సోంపు, శొంఠి,
ఇలాచి, లవంగా, సోంపు, శొంఠి, యా, బగారా, జాపత్ర, బగారాకు, చెక్క, దాల్చిన చెక్క, మిరియాలు, మొత్తం అంటే స్పైసీస్ మొత్తం కూడా భలే కళాత్మకంగా సెట్ చేసిండ్రు డెకరేషన్ లాగా కదా. సూపర్, నాకు బాగా నచ్చింది. సో అందుకే వీడియో చేస్తున్నా అనమాట. ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తే ఇట్లా సెట్ చేసి పెట్టేసిండ్రు. ఇక్కడ రాగానే లెఫ్ట్కి రైట్ సైడ్ కౌంటర్, కౌంటర్ కూడా చూడండి దాబా స్టైల్ అనమాట, టోటల్ కంప్లీట్ దాబా స్టైల్. అన్ని లాంతర్స్ అనమాట. డైలీ కూడా లాంతర్ లైట్లు సెట్ చేసి పెట్టేసిండ్రు. సో ఇట్లా ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్కి అంతా కిచెన్ సెక్షన్, అది కూడా గడ్డి కప్పిండ్రు పైన మొత్తము. కిచెన్ సెక్షన్ స్టాఫ్ చూడండి, యూనిఫామ్, స్టాఫ్ యూనిఫామ్. మేమైతే ఎక్కడ కూర్చొని తిన్నామంటే ప్రశాంతంగా పీస్గా చక్కగా ఇట్లా వెళ్ళిపోయేసి అక్కడ కూర్చొని తిన్నాము. లాస్ట్ ఇప్పుడే క్లీన్ చేస్తున్నారు మా టేబుల్ అది. టేబుల్స్ కూడా చూడండి, కొన్ని సెట్టింగ్స్ ఇట్లా కూడా ఉన్నాయన్నమాట. మంచం మంచం మధ్యలో ఒక టేబుల్ వేసిండ్రు, అట్లా కూర్చొని తినొచ్చు. పైన మొత్తం టోటల్ లాంతర్ లైట్స్, టోటల్ కంప్లీట్ లాంతర్ లైట్స్, మొత్తం లాంతర్ లైట్స్, ఇంకా వేరే లైట్ అయితే లేదు. టోటల్ లాంతర్ లైట్స్.
స్టాఫ్ యూనిఫామ్ కనిపిస్తుందా మీకు? రైట్ సైడ్ అటు వెళ్తే వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే ట్విస్ట్, మంచాలు కూడా వేసిండు ఇక్కడ. తిన్నాక కావాలంటే చక్కగా రిలాక్స్ కూడా అవ్వచ్చు అనమాట. జస్ట్ 5 మినిట్స్ అలా ఆకాశాన్ని చూస్తూ. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. 5th ఫ్లోర్లో ఉందన్నమాట. ఒక 4 కిలోమీటర్స్ చూపెట్టింది మనకు బొటానికల్ గార్డెన్ నుంచి. మేము గూగుల్లో సెర్చ్ చేసిండు మా మింటు ఫ్రెండ్ వాళ్ళ బాబు. మా మింటు మంచి భోజనం తినిపించిండు అన్నట్టు. మంచి ఫుడ్ సెలెక్షన్ చేసిన మింటు, సూపర్ బాగుంది ఫుడ్ కూడా చాలా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంటీరియర్ నచ్చింది, ఫుడ్ కూడా చాలా బాగుంది. నేను స్టాంప్ వేసి చెప్తున్నా కదా, ఫుడ్ సూపర్. మేమైతే బిర్యానీ తిన్నాం, చికెన్ బిర్యానీ, చక్క లెగ్ పీస్ తెచ్చిండు, లెగ్స్. తర్వాత ఎగ్ చిల్లీ స్నాక్స్ తిన్నాము, బాగుంది, అది కూడా చాలా బాగుంది, సూపర్. ఒకవేళ బెంగళూరు వస్తే ఎవరైనా ఫుడ్ కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి ఈ పేరు. చుల్లా చౌకీ కా ధాబా గూగుల్లో సెర్చ్ చేసుకుని దొరుకుతుంది మీకు బెంగళూరులో. నైస్, చాలా బాగుంది, సూపర్.